Guntur Kaaram movie pre release function కి పవన్ వస్తాడన్నారు. తను రాకపోతే ఈ ఈవెంట్ వాయిదా పడే ఛాన్స్ ఉందన్నారు. అచ్చంగా అదే జరిగింది. కానీ ఈవెంట్ క్యాన్సిల్ అవ్వడానికి వేదిక తాలూకు పర్మిషన్ రాకపోవడమే కారణమన్నారు. తీరా చూస్తే మండే కానీ సండే కానీ ఈవెంట్ ప్లాన్ చేస్తే కొత్త సమస్య వచ్చేలా ఉంది. సైంధవ్, hanuman మూవీల ఈవెంట్లకు guntur kaaram మూవీ ఈవెంట్ అడ్డంగా మారింది. సడన్ గా ఇలా ఈవెంట్ కష్టాల సమస్య వచ్చింది.
Guntur Kaaram movie pre release event ఈ శనివారం జరగాలి. కానీ వేదిక విషయంలో పర్మిషన్ రాలేదని మరొకటని వాయిదా వేశారు. అసలు వాస్తవం చీఫ్ గెస్ట్ గా రావాల్సిన pawan kalyan కి శనివారం కుదరకపోవడమే అంటున్నారు. దీంతో మండేకి ప్రీ రిలీజ్ ఈవెంట్ వాయిదా వేశారు. కానీ మండే అంటే ఆ రోజు వర్కింగ్ డే, హాలిడే కాకుండా వర్కింగ్ డే ఈవెంట్లంటే జనాలకు రీచ్ తక్కువ, ఇబ్బందులు ఎక్కువ. అందుకే సండేకి guntur kaaram pre release event మార్చామన్నారు. కానీ సండే రోజే hanuman cinema pre release event సందడి. సరే, దాంతో గుంటూరు కారానికి ఏంటి సంబంధం అంటే యూట్యూబ్ లైవే రీజన్. ఒకే రోజు ఒకేసారి రెండు సినిమాల ప్రీ రిలీజ్ ఈవెంట్లంటే యూట్యూబ్ లైవ్ లో జనం ఏ ఈవెంట్ ని ఫాలో అవుతారు? యూట్యూబ్ లైవ్ అనేది తెలుగు జనాలకి కాదు, శాటిలైట్ ఛానల్ అందుబాటులో లేని ఎన్ఆర్ఐలకు, వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి యూట్యూబ్ లైవే దిక్కు. కాబట్టి దాన్ని అంత లైట్ తీసుకోలేరు. అందుకే hanuman, సైంధవ్, guntur kaaram సినిమాల ప్రీ రిలీజ్ ఈవెంట్లు సండే రోజే జరిగినా వేరు వేరు సమయాల్లో జరిగేలా ప్లాన్ చేసుకుంటున్నారట.